మూర్తి చెప్పండి. సో ప్రస్తుతం సిట్ విచారణ నిలిపేసినట్టుగా తెలుస్తోంది. నిన్న సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు చూసాం. నిజంగా ప్రభుత్వాన్ని కడిగి పారేసింది ప్రశ్నల వర్షంతో అనేది కూడా తేటతెల్లమైపోయిన పరిస్థితి. సో ప్రస్తుతం సిట్ విచారణ నిలిపేసింది. అంటే ఒకవేళ సిట్ విచారణ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో, Chandrababu నాయుడు ఏదైతే చెప్పారో అదే రకంగా తీర్పు ఇస్తే కనుక, లేకపోతే విచారణ నివేదిక ఇస్తే కనుక ఇంకా ఇక్కట్లు తప్పవు, అది ఇంకా ప్రాబ్లం అవుతుంది అనే ఒక ఆలోచనతోటే సిట్ విచారణ నిలిపేసింది అనుకోవచ్చా? ఏంటి మీ దగ్గర ఇన్పుట్స్?
ఖచ్చితంగా హరి, ఏదైతే గత 3 రోజులుగా దూకుడుగా ఈ యొక్క శ్రీవారి ప్రసాదాల్లో నెయ్యి కల్తీ జరిగినట్లుగా ఆరోపణల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి యొక్క సిట్ విచారణ బృందం నాలుగో రోజు వచ్చేసరికి నిన్న సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఈ యొక్క పిల్లు విచారణ నేపథ్యంలో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. దేవుడి విషయంలో రాజకీయాలు అవసరమా అంటూ ఈ యొక్క విషయం పైన ఈ యొక్క పారదర్శకత లేనటువంటి సిట్టు విచారణ వేయటం పట్ల ఈ యొక్క సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ నేపథ్యంలోనే తిరుపతిలో ఈ యొక్క 3 రోజులుగా విచారణ చేపడుతున్నటువంటి సిట్ విచారణ బృందం ఈరోజు నాలుగో రోజుకు వచ్చేసరికి ప్రస్తుతం విచారణ వాయిదా వేసుకున్నట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా ఈ యొక్క 3వ తారీఖు నాడు ఈ యొక్క పిల్లు పైన ఒక స్పష్టమైనటువంటి తీర్పు వచ్చేటువంటి అవకాశాల నేపథ్యంలో సుప్రీంకోర్టు వెలువరిస్తున్న నేపథ్యంలో అంతవరకు కూడా ఆచితూచి వ్యవహరించాలన్నటువంటి ధోరణిలో సిట్టు బృందం వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే నాలుగో రోజుకు వచ్చేసరికి విచారణ బృందం వాయిదా వేసుకున్నట్లుగా మనకు సమాచారం ఉంది. ప్రధానంగా ఈ యొక్క తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదాల విషయంలో చాలా దేశవ్యాప్తంగానే కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించినటువంటి సున్నితమైన అంశం విషయంలో చాలా ఆచితూచి వ్యవహరించాల్సిన ఉంది. ఈ యొక్క విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి దుందుడుగా వ్యవహరించిన వ్యవహారం పైన సుప్రీంకోర్టు నిన్న చివాట్లు పెట్టిన నేపథ్యంలో సుప్రీంకోర్టు యొక్క సిట్ విచారణ పైన కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సోలిసిటర్ జనరల్తో సంప్రదించి ఈ నెల 3వ తారీఖు నాడు దీనిపైన ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేస్తామంటూ చెప్పిన నేపథ్యంలో ఆ సిట్ బృందం ఈరోజు నాలుగో రోజుకు వచ్చేసరికి విచారణ వాయిదా వేసుకుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం సిట్ చీఫ్ ఏదైతే సర్వశ్రేష్ఠ త్రిపాఠితో పాటు ఇతర సభ్యులుగా ఉన్నటువంటి డిఐజీలు, ఇటు ఎస్పీలకు సంబంధించి కూడా ప్రస్తుతం ఈరోజు సిట్టు విచారణ అయితే వాయిదా వేశారు. ప్రధానంగా కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించినటువంటి సున్నితమైనటువంటి అంశం విషయంలో కొంత ఆచితూచి వ్యవహరించే విధంగా ఈరోజు సిట్టు కొంత పునరాలోచనలో పడినట్లుగా తెలుస్తూ ఉంది. Hari.
All right Murthy. Right, SIT విచారణ అనేది పూర్తిగా ప్రభుత్వం కనుసన్నల్లో, ముఖ్యమంత్రి కనుసన్నల్లో జరుగుతుంది అనేది అందరికీ తెలిసిన అంశమే. ఒకవేళ Chandrababu నాయుడు ఏదైతే చెప్పారో సిట్ నివేదిక కూడా అదే ఇస్తే ఇంకా ప్రాబ్లం జటిలం అవుతుంది. ముఖ్యంగా నిన్న సుప్రీంకోర్టు సంధించిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో సో ఆగడమే మంచిది, ఒకంత ఆచి తూచి వ్యవహరించాలన్న పందా అయితే ప్రస్తుతం సిట్కి కనిపిస్తోంది. ఇదే నేపథ్యంలో ప్రస్తుతం సిట్ విచారణని నిలిపేసి సో కేంద్రం ఏ రకంగా సూచనలు చేస్తుంది, దాని తర్వాత ఏ రకంగా ముందుకెళ్ళాలి అనేది ఆలోచనగా ప్రస్తుతం కనిపిస్తోంది.